ఆల్రెడీ రన్నింగ్లో పెట్టి ఉంచుకున్నాను, ఎందుకంటే
ఎందుకంటే ఆ రోజున ప్రతిష్ట కొత్త బట్టలు కట్టుకోవాలి.
ఎవరికన్నా ఇచ్చే ఇటు.
లైన్గా నుంచోండి, లైన్గా నుంచోండి.
నా ఫోన్
చీరలు పట్టుకుని లైన్లో నుంచోండి. ఇందాక ఇచ్చేటప్పుడు తీయాల్సి
అందరికీ చూడడానికి బాగుంటుంది.
మీ ముందుకెళ్ళిపోండి.
గ్రూప్లో పెట్టండి, చూడడానికి బాగుంటుంది అందరికీ.
యూట్యూబ్లో పెట్టండి.
అందరికి వద్దు వద్దు
మీరు ఇంకోళ్ళు రండి, ఇంకోళ్ళు చేత్తో.
గ్రూప్లో వద్దులేండి, చాలా ఇష్యూ అవుతుంది మళ్ళీ.
వద్దు పెట్టకండి, గబుక్కున
మళ్ళీ వద్దులేండి.
ఏమండోయ్, పానకమామ వచ్చిందండి.
అబ్బో ఇంటికి వద్దు.
నేను అన్నా నాకు తెలియదండి.
ఇప్పుడు మీరు అందరూ కూడా నేను అన్నానని కాదు, ఏమనుకోవచ్చు, పారాయణానికి మాత్రం తప్పకుండా రావాల్సిందే. ఎవరైనా సరే మీ కోడలు కూడా రావాల్సిందే, అందరూ రావాల్సిందే. అన్నానని కాదు అమ్మా, అందరూ వస్తేనే బాగుంటుంది. నాకేమంటారు, 5-6 మంది ఎక్కువ రావట్లేదు, 8 మంది అయ్యారు.
ఏ చేతులు చీరలు పైకి ఎట్టుకోండి అమ్మా. మహాలు ఎప్పుడు పడుతున్నాయి కానీ మహాలు చాలాసార్లు తీసా. చీర పైకి ఎట్టుకో. అది బాగున్నావు ఇప్పుడు.
దీంట్లో కూడా లైట్ వెయిట్ కూడా ఉంది కదా, చాలా బాగుంది. అప్పుడు నాదైతే అప్పుడు పెట్టింది కూడా ఉంది. అప్పుడు మామూలు
పైకి ఎట్టుకో.
అవి కూడా ఉన్నాయి నాకు కొత్తగా, సంవత్సరానికి ఒకసారి కట్టుకున్నాను. అవి కూడా.
ఏమ్మా మరి కేవలం వైట్
కుమారి
ఇది పట్టుకోరు, నేను కనపడతాను.
కొంచెం వెనకాలండి, ఎందుకంటే నాకు అంతకు లేదు కదా.
రమ్మనండి. రేపు గుడికాడికి తేకండి.
చూసారా?
ఇప్పుడే అంటున్నా.
30వ తారీఖు పొద్దుట 6 గంటలకి స్టార్ట్ అయిపోతుంది.
ఉండండి.
30వ తారీఖు తెల్లవారుజామున పొద్దుట 6 గంటలకే ఊరేగింపు స్టార్ట్ అయిపోద్ది. మనందరం చీరలు కాదు, what ever it is, మీ ఇష్టమైన చీరల్లో మీరు అలాగా అందరం ఉందాం అక్కడ.
6 గంటలకి రోజు కట్టేసుకుందాం అమ్మాయి.
ఏదో ఒక కలర్ కట్టుకుందాం. ఊరేగింపుకి రెడ్ అంటే రెడ్, ఎల్లో
అలా అనుకుని మీరు అనుకుని ఒకళ్ళు ఫోన్ చేసి
ఏమండి, ధ్వజస్తంభం కూడా ఆ రోజే అంటే మా అమ్మాయి వాళ్ళు చెప్పడానికి
పొద్దుట పూట సాయంత్రం వరకు అంటే చాలా దూరం తిరిగి రావాలి కదా.
అదే ముందు ముందు వద్దనుకున్నారు ధ్వజస్తంభం, ఇప్పుడు అదే కూడా పెట్టేస్తున్నారు
పట్టుకోరా.
ఆ రోజు అంటే ఇబ్బంది అయిపోతుంది అని తవ్వారు కదా, దాంట్లో పెట్టేసి నవధాన్యాలు వేయించి
మీ ఇద్దరు చీరలు పట్టుకుని తగ్గలేదుగా చెప్తాను. పిల్లల్ని చెప్తాను.
రండమ్మా సుజాత.
చెప్పలా రాలేరులే అని మళ్ళీ.
రా.
మీరు పట్టుకెళ్ళండిలే.
పట్టుకో, ఇది పట్టుకో.
ఎవరు?
మా మానవరాలు.
ఎప్పుడు వచ్చారు?
ఇవాళ సారే పెంచుతున్నాం, అందుకనే ఇందాక మీ ఇంటికి వచ్చాం. వాళ్ళు అవి నాకు
నేను ఆమె ఎవరు అని ఎవరు కావాలమ్మా?
పాప సారా?
కాదు, సార్ తీసుకొచ్చాం మీకును ఈవిడికి తెద్దామని.
నీకు పెట్టినా
రేపు అక్కడికి తీసుకొస్తాలే.
నేను పైన పెడతాను, ఈ కళ్ళల్లో పడకుండా.
కొన్ని కొన్ని ఆ గుడికాడికి తీసుకొస్తా.
గుడికాడ ఎవరు వస్తారు రేపు?
ఏ రారా మంగళవారంగా?
ఏ?